దైవ సేవలకు ముందరికి తీసుకొచ్చి ప్రార్థన చేపించినందుకు దేవునికే స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు. నా పట్ల ఎన్నో చేశాడు దేవుడు. అద్భుత రీతి ఆశ్చర్య పిచ్చి విగ్రహాదితనంలో నేను పిచ్చి విగ్రహాదితనం నిజము సత్యము అసత్యమేందో తెలుసుకొని, నిజము అసత్యమును తెలుసుకొని నిజమైన దేవుని గ్రహించి నన్ను విడిపించిన దేవునికే స్తోత్రములు. నన్ను విడిపించిన దేవుడు ఇదిగో నా కుటుంబాన్ని ప్రతి ఒక్కరు రక్త సంబంధ బంధువులను అందరినీ విడిపించుతాడని నేను నమ్ముతున్నా. దేవుని విశ్వాసంగా వెంబడిస్తున్నాను. కృతజ్ఞతాస్తుతులు వచ్చిన దైవ సేవకు
దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవునికి స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. కూర్చోండి. కూర్చోండి. ఉన్నపాటిగా ఎవరికి వాళ్ళు మోకాళ్ళు వేయాలి. బాప్తిసం పొందిన వారు, రక్షణ పొందిన వారు, మోకాళ్ళ మీద ఉండగలిగిన వారందరూ కూడా మోకాళ్ళ మీద ఉంటారు. ఎందుకు అనగా ఆయన శరీరము, ఆయన రక్తము తినటానికి మనము అర్హత లేని వారిని, మనము అనర్హులమి, మనము అర్హులము కాదు. ఆయన శరీరము, ఆయన రక్తము తినటానికి యోగ్యతము లేని వారిని, అయోగ్యులని. కనుక యోగ్యులుగాను పరిశుద్ధులుగాను ఆయన రక్తము, ఆయన శరీరము మనల్ని ఏకము కావటానికి, మనం ఇంకనూ పాపముగా పాపులుగా ఉండగా, పాప స్వభావము కలిగిన ఈ దేహములో ఉండగా ఆయన మనము నశించిపోవటము ఆయనకు ఇష్టము లేదు కనుక మనము కొరకే ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన యందు పాపము లేదు. మన కోసమే ఆయన కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ఆకాశానికి భూమికి బలిగా అర్పింపబడ్డాడు. సహోదరి సహోదరుడా, మన కోసమేనమ్మా ఆయన బలైంది. మీకు తెలుసా, ఒక చిన్న ముళ్ళు కాళ్ళు గుచ్చుకుంటే ఆ బాధ అంతా ఇంత కాదు. కానీ కానీ నీ కోసము నా కోసము ఆరు అంగళాల మేకు, సుమారు ఆరు అంగళాల మేకు ఆయన అరిచేతుల్లో రెండు కాళ్ళకి కొట్టబడింది.
ఇది ఎరగక గడిచిన మాసాలలో క్రీస్తుకి ఎలపతూ ఉన్నప్పుడు నేను ఎలా ప్రలోభాలు పలికాను అంటే, సిలువ మీద మూడు మేకులు తీసుకోలేని వాడు నన్ను కాపాడతాడా అని ప్రలోభాలు పలికాను. నా అంత దుర్మార్గుడు ఉన్నారేమో లేరేమో అనిపించింది. అంత మూర్ఖత్వములో మూర్ఖుడిగా పలికిన మాటలు నాకు తెలియదు. లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చిన వధింపబడిన దేవుని గొర్రె పిల్లని నాకు తెలియదు. మా పూర్వీకులు ఎప్పుడో దేవ దర్శనం పొంది ఆనాడే దేవుని యొక్క మహాకృప ఈ రీతిగా మానవ జాతి కోసము పాప పరిహార్థమైన బలిగా మార్చబడటానికి పశువు అగ్ని, ఆ అగ్ని పశువుగాను ఆ పశువు యజ్ఞముగాను మార్చబడ్డాడట. ఈ మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది, వేదము సాక్ష్యం ఇస్తుంది. శుక్ల యజుర్వేద సంహిత పేజీ నెంబరు రెండు వందల యాభై మూడో పేజీలో, పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, ఆ పశువుని దేవతలు యజ్ఞము చేసిరి, ఇందుకు దేవతలే సాక్షని శుక్ల యజుర్వేద సంహిత సాక్ష్యం ఇచ్చింది. ఇదే మాట పరిశుద్ధ గ్రంథము కూడా సాక్ష్యం ఇచ్చింది.